అందరికి నమస్కారం. నా పేరు బాలవ్వ. మాది, నా వయసు 65 ఏండ్లు. మరి మనము పోంగేం ఎత్తుకపోతామమ్మ? మనం ఇట్లనే ధ్యానం చేసుకుంటే అన్ని ఆరోగ్యంగా ఉంటాం కదా. ఆరోగ్యంగా ఆనందంతో ఉండుడే మనకు సంతోషం. మనకి ఇంకోటి ఏం కావాలా? మరి నేనైతే ప్రతిదినం 3 గంటలు చేస్తున్నా. మీరందరు చేసుకోండి, మీరందరు మంచిగా ఉండుండ్రి. మూడేండ్ల నర్ధం అయింది ధ్యానంకి వచ్చి. రోజు పండేటప్పుడు పదేంగా కూకుంటే 12, 1, ప్రొద్దున లేచి 1 గంట, 2 గంటలు చేసుకుంటా. ప్రొద్దున కూరకత్తదని ముఖం కడుక్కొని కూకుండి చేసుకుంటా సార్ నేను. అది ఇట్లా 3 గంటలైతే తప్పక ఎత్తా. ఎన్నడన్నా కాన్నాడు ఆకును పక్కకెడతా, పోయి కూకుంటా. గంట, అర్ధ గంట, ఎంత తక్కువ ఉంటే అంత. నేను 3 గంటలు. 41 దినంలో మోకాళ్ళు మంచిగా అయినాయి. మోకాళ్ళు పోయినాయి సార్. ఒక్కొక్క మోకాళ్ళ కిలా నీరున్న తీయాలన్నారు. నేను నీరు తీపిచ్చుకోను, నాకు నీరు తీపిచ్చుకుంటే మళ్ళా జమ అవుతుంది, నేను తీపిచ్చుకోనని నా కోడల్ని మరగొట్టుకొని తోలుకొచ్చుకున్నా. 41 దినంలో మోకాళ్ళు చక్కగా అయినాయి. అట్లనే చేసుకోంగా చేసుకోంగా నడుము చక్కగా వచ్చింది ఇప్పుడు. అది ఒక బిందె సుక్క మోయగలుగుతున్నా చిన్నగా తాక్కడికెళ్ళి మా ఇంట్లకు. ఇక వీలైనాడు అంట ఎత్తా, లేకుంటే నా కోడలు చేస్తుంది సార్. ఇక ఎక్కడ మాత్రం నేను తినులేదు, ఎక్కడ పోయినా నేను నీళ్ళు సుక్క తాగా సార్. నా బిడ్డ ఇంటి కాడ మన ధ్యానంలో చేసేటోళ్ళు 3 గంటలు చేసేటోళ్ళ తట్నే నేను ఆ నీళ్ళు తాగుతా. ఇక అంత దాకా నేను ఏడ తింటలేను, తాగుతలేను. నా పానం అయితే మంచిగా అయింది కదా, సంతోషమైంది. నేను, నా కొడుకు, నా కోడలు, మేము అందరం, నా కోడలు, నా కొడుకు నా మాట వినాలా, నేను వాళ్ళ మాట వినాలన్న నుంచి మూడేళ్ల నర్దం నుంచి ఒక్క నొచ్చి నోట మాట అనుకుంటలేము, తల్లి బిడ్డ లెక్క కూడి ఉంటున్నాం. నాకు అదే సంతోషమైంది. వయసులున్న వాళ్ళకు కూకుండమని చెప్తున్నా, ఇన్నోళ్ళు వింటున్నారు, ఇన్నోళ్ళు వింటలేరు. కూకుంటే నేను మంచిగా అయినా రండ్రి, మీరు కూకుందురు రండ్రి, మీకు అక్కడ దాకా పోకుండా ఇక్కడ పిరమిడ్ ఉన్నది కదా, కళ్ళన పోదాం రండ్రి, నేను దొరకపోతా రండ్రి, ఇవాళ బీడీలు బంద్ అయితే బంద్ అయ్యి రండ్రి అని చుక్క చెప్తున్నా. వచ్చేటోళ్ళు వస్తుండ్రు, రానోళ్ళు వత్తలేరు. వాళ్ళ కర్మలు ఉన్నోళ్ళు వత్తలేరు, కర్మ దున్నినోళ్ళు వస్తుండ్రు. కంటిన్యూగా నేను వచ్చిన నుంచి 3 గంటలు చేసిన, ఏ ఒక్కనాడు మిస్.
12 గంటలు చేస్తే ఆ పెంత అల్కగా ఉన్నది, ఇట్లా ఆరోగ్యంగా ఉన్నది. ఇంకా చెయ్యాలనుకుంటున్నా. 12 గంటలు కాదు, ఇంక 24 గంటలు సుఖ చేస్తా అనుకుంటున్నా సార్. అంతా అందరినీ తోలుకత్తా అందుకు కూకుందురండి. ఇక బాధ్యత ఏంటంటే నలుగురము కార్ఖానలో కూకున్నప్పుడు సుఖ ఒక 5 నిమిషాలు ధాన్యం చేసినాక బీడీలు మొదలు పెడదామని అందరు సాటలు ఎగ్గేస్తారు సార్. కూకుండా పెడితే ఒక 5 నిమిషాలు, అంతకెక్క కూకుండారు వాళ్ళు ఒక 5 నిమిషాలు. గట్లా ఇప్పుడు మా అమ్మ ఇంటికాడ అయినాడు సుఖ నేను అందరినీ బతిమిలాడన్నా తోలుకపోతా, తోలుకపోయి కూకుండా పెడతా. ఏం లాభాలు? మన శరీరం మనకే మంచిగా అవుతుంది, మనమే లాభం పొందుతున్నాం కదా. అందరూ ధాన్యం చేసుకుంటేనే మంచిగా ఉంటుంది. మా వయసులో అయితే తప్పక చేసుకోవాలి. చేసుకొని ఆ దవాఖాన పోగొట్టుకున్న బజ పానాలతోటి మంచిగా ఉండాలి. ఇంట్లో కూడితే ఒక్క రూపాయి పోదు సార్. నేను 3000 గోళీలు ఒక్క రూపాయి చిన్న పైసే సుఖ పక్కకు దొరికింది లేదు. అది ఎంతో మేలైంది నాకు. ఇది ఎక్కడికెళ్ళి వచ్చింది? మాస్టర్ని నేను ఆజేయంది నేను లేదు. ఆయన ఈడ పిరమిడ్ వేసి నాకు ఒక దేవుడు అయిండు అని చెప్పుకుంటా నేను ఎక్కడైనా. ఇంట్లో అందరు నా వయసులో కూడి చేసుకుంటేనే సంతోషం. అందరికీ ధాన్యం చేసుకుంటే అన్నీ మంచిగా ఉంటాయి. పిల్ల పాప అందరూ చేసుకుంటే అన్నీ సంతోషంగానే ఉంటాయి సార్. అయ్యో, నేను మా అమ్మోళ్ళ ఇంటికి పోయినా. మా అమ్మోళ్ళ ఇంటికి పోతే నేను వండుతున్న సినిమా ఇలా నాకు ఒక్క పొద్దే, నీకు ఒక్క పొద్దే తిని అన్నదానికి తిన్నా. తింటే ఆ నరం, ఎప్పటి నరం బాగా లాగింది. లాగితే ఎట్లా చేయాలా అంటే బాధతో ఏడ్చుకుంటుంటే సార్ ఫోన్ చేస్తే, మీ అమ్మ ఎక్కడనో తినేచ్చింది, ఆ నడుము ఆ నరం మెండయింది అని సారు మా అన్న బిడ్డ ఫోన్ చేస్తే అన్నాడు. అంటే నేను తిన్నమాట పల్కొండలో తినిచ్చిన. తినొచ్చిన దానికి ఇక మళ్ళా తిన అని వచ్చిపోయింది. సరే, నీకేమున్నది షాయన్న తాగంటే వచ్చిన వాళ్ళు ముందట పోయిన వాళ్ళు ముందట తాగకపోతే బాధ అవుతుందని ఆ షాయిలు తాగిన ధాన్యం చేయని వాళ్ళ చేత. షాయిలు తాగితే నడుము తరంగా కాకుండా నొచ్చింది. నొత్తే దవాఖానకు పోయినా తగ్గగాలే. విశ్వమ ఇదెందుకు ఇంత నడుము నొత్తున్నదంటే ధాన్యంలో పోకుంటే రణవీర్ సార్ వచ్చి నా నడుముకు ఈ చేతేసి రాకితే నా నడుము నొప్పి పోయింది. మళ్ళా మొన్న దొడ్డికి తలిగిన నాడు తరంగా నెత్తి నొప్పి, అది విపరీతమైన నెత్తి నొప్పి, ఎన్ని సీసాలు పెట్టినా పోలేదు, గోలేసుకున్నా లేదు. ఎట్లా విశ్వమని కూకుంటే మేడం వచ్చి నా నెత్తికి ఇట్లా ఏందో ఏమో ఆమె చేతి పెట్టి రాకితే నా నెత్తి నొప్పి తక్కువ అయిపోయింది. ఇక ఇవైతే ఇట్లా అయినాయి. మీరు అందరు వేసుకోండి, నా వయసులో వాళ్ళందరూ వేసుకోండి. సప్న మేడము నా నెత్తికి మందు, ఆమె మందు లేదేం లేదు, ఆమె చేతి పెట్టే రాకితేనే తక్కువైంది. ఆ రాకిన దానికి ఆ నెత్తి నొప్పి తక్కువైన నుంచి హుషారైనా ఇక. మరి నా లెక్క ఉన్నోళ్ళు అందరు వేసుకోండి, మోకాలు పోతాయి, నడుము పోతుంది, చేతి గుంజుడు పోతుంది, అన్ని ఆయాసం అవన్నీ పోతాయి, సంతోషంగా అవుతుంది. అందరికి thank you, thank you, thank you.